ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, మనిద్దరికీ రుణానుబంధం ఉంది. మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకొని ఉన్నాయి. అందువల్ల మనిద్దరి మధ్య భేదం లేదు. హృదయపూర్వకంగా నీ గురువును ప్రేమించుము. వారిని సర్వస్వ శరణాగతి వేడుము. భక్తితో వారి పాదములను మొక్కుము. నీకు మేలు జరుగును. నేను నీతోనే ఉండగా భయమెందుకు బిడ్డ? నువ్వు నిశ్చింతంగా కూర్చో. అవసరమైనదంతా నేను చేస్తాను. నిన్ను చివరికంటూ గమ్యం చేస్తాను, చేరుస్తాను. ఎలాంటి బాధలు కలగకుండా చూస్తాను. నువ్వు చేసే పనిపైన దృష్టి పెట్టి, నీ శ్రమ పెట్టి దానిని నడిపిస్తూ ఉండు. నేను నా భక్తుణ్ణి ముందుకు నడుపుతాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.